హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family.
Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వంకాయ గుత్తి కారం చేస్తున్నాను. ఇదిగోండి, లేత వంకాయలు చిన్నవి తీసుకోవాలి. అలాగా ఈ చిన్నవి తీసుకున్నా నేను ఒక హాఫ్ కేజీ ఉంటాయి ఇవి. దీనికి మసాలా వచ్చేసి పల్లీలు ఒక 2 స్పూన్లు, శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం అంటే కొంచెం మెంతులు, ఎండు కొబ్బరి, ఇంకా ఒక స్పూన్ పెద్ద స్పూన్ నువ్వులైతే తీసుకున్నాను. ఇవన్నీ వేయించుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయిన తర్వాత ఇవన్నీ వేసుకొని వేయించుకుందాము. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చూసారా, మంచిగా ఇలా కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో దించే ముందు నువ్వులు వేసుకుందాము. వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి చక్కగా మొత్తం చల్లారిపోవాలి. తర్వాత మిక్సీ వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఈ వేయించుకున్న చల్లారేలోపు వంకాయలు అయితే ఇలాగ 4 బద్దలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉప్పు పసుపు వేసి నీళ్ళలో అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ముందు ఈ వంకాయలు కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. వంకాయలు ఆయిల్ బాగా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, వంకాయలు అలా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. వంకాయలన్నీ ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇవి చల్లార్చుకుందాం, కారం పెట్టుకోవాలి కాబట్టి. ఇదిగోండి, ఇది అయితే చల్లారిని ఇప్పుడు మిక్సీ అయితే వేసుకుందాము. మిక్సీలో వేసుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. కారం వేసుకుంటున్నాను, ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసేసాం కదా, ఇప్పుడు పసుపు కూడా వేసుకొని దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు, పుదీనా, అదే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఒకసారి మిక్సీ పట్టుకుందాము దీన్ని కూడా. కొత్తిమీర అయితే వేసాక ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. దీన్ని అంతా వంకాయలు అయితే స్టఫ్ చేసుకుందాము. మనం వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా చక్కగా చల్లారాయి. ఇప్పుడు ఈ కారం ఉంది కదా, దీంట్లో అయితే ఇలా పెట్టేసుకుందాము.
ఇలా అన్నిట్లో వంకాయలు అయితే కారం పెట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగోండి వంకాయలు అయితే కారం అంతా కూర్చేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. మనం ఇందాక వంకాయలు వేయించిన దాంట్లోనే ఆయిల్ ఉంది, ఆయిల్తోనే నేను మళ్ళీ దీంట్లో ఆనియన్స్ అవి అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. ఆనియన్స్ మనకి కలర్ మారాలి. ఆనియన్స్ కలర్ మారాయి కదా, ఇప్పుడు వంకాయ గిల్లు వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం ఆయిల్లో. ఇదైతే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి వంకాయల్లో నాకు స్టఫ్ చేయంగా ఇంత కారం అయితే మిగిలింది, అది కూడా అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, వంకాయ కారం అయితే రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.